జనవరి 3వ తారీఖున మనకు అత్యంత పవిత్రమైనటువంటి pournami రాబోతుంది. 2026వ సంవత్సరంలో మొట్టమొదటిసారిగా మనకు pournami అయితే రాబోతుంది. ఈ pournami అనేది శనివారంతో కలిసి రాబోతుంది. ఇంతటి పవిత్రమైన pournami రోజున మీరు కనుక మీ ఇంటి దగ్గరలో ఉన్న మామిడి చెట్టు మొదట్లో ఈ వస్తువు పెడితే చాలు, కేవలం ఒకే ఒక గంటలో మీ జీవితం అద్భుతంగా మారి మీరు ఊహించని విధంగా మారిపోతుంది. సాధారణంగా మన అందరికీ కూడా ఎన్నో రకాల సమస్యలు అనేవి ఉంటూ ఉంటాయి. ఆర్థిక పరమైనటువంటి సమస్యలు, మానసిక సమస్యలు, మానసిక ఒత్తిడి, అనారోగ్యము, ఇంట్లో గొడవలు జరగటము, పిల్లలు చెప్పిన మాట వినకపోవటము, ఇలా ఎన్నో రకాలైనటువంటి బాధలతో కూడా మనమందరము కూడా సతమతమైపోతూ ఉంటాము కదా. అయితే ఈ 2026లో వచ్చే మొదటి pournami రోజున ఈ విధంగా మనము కనుక మామిడి చెట్టు మొదట్లో మనము ఇది పెడితే చాలు, మనకు ఉన్నటువంటి నెగటివిటీ అంతా కూడా పోతుంది. భక్తితో నమ్మకంతో చేస్తే మనకు ఉన్నటువంటి కష్టాలు, బాధలు, కన్నీళ్ళు అన్నీ కూడా తొలగిపోతాయి. మీరు కోరుకున్నంత ఐశ్వర్యము, అలాగే ఆయురారోగ్యాలు, సుఖ సంతోషాలు మీ సొంతమవుతాయి. ఈ పరిహారం గురించి తెలుసుకునే ముందు మనము మామిడి చెట్టు యొక్క గొప్పతనం గురించి తెలుసుకుందాం. మామిడి చెట్టు ఇది ఒక దేవతా వృక్షం. దీనిని అంటే మామిడి ఆకులను మనము పూజలలో, శుభకార్యాలలో వాడుతూ ఉంటాము. మామిడి ఆకులు మనము గుమ్మానికి కట్టుకుంటాము. ఏ శుభకార్యం కూడా మొదలు కాదు మామిడి ఆకులు లేనిదే. అంతటి ప్రాధాన్యత అనేది మామిడి చెట్టుకు ఉంటుంది. మామిడి చెట్టు అనేది మన యొక్క అంటే ఇంటి ఆవరణలో ఉంటే ఆనందము, శ్రేయస్సు కలుగుతాయని మన పెద్దలు చెబుతూ ఉంటారు. అందుకే వెనకటి కాలంలో ప్రతి ఒక్కరి ఇంట్లో కాకపోయినా వీధి వీధికి ఒక మామిడి చెట్టు అనేది ఉంటూ ఉండేది. మామిడి చెట్టు అనేది మానవాళికి ఎంతో మనుగడను ఇస్తుంది. అంటే మామిడి చెట్లు చాలా పెద్దవిగా ఉండి మనకు అంటే మనుషులకు చల్లని నీడను కలుగజేస్తాయి. మామిడి చెట్లు స్వచ్ఛమైన గాలిని ఇస్తాయి. మామిడి చెట్లు కార్బన్ డైఆక్సైడ్ను తీసుకుని ఆక్సిజన్ను వదులుతాయి. మామిడి చెట్టు అనేది దైవాంగికమైన చెట్టు. ఈ చెట్టు దగ్గర ఈ చిన్న పరిహారం చేస్తే చాలు, మీకు ఉన్నటువంటి కష్టాలు, బాధలు, ఆర్థికపరమైనటువంటి సమస్యలు, అప్పుల బాధలు, పిల్లలు చెప్పిన మాట వినకపోవటం, ఇలా అన్ని విధాలుగా కూడా మనకు కలిసి వస్తుంది. అన్ని విధాల సమస్యలన్నీ కూడా తీరిపోతాయి.
మామిడి చెట్టు ఎక్కడైతే పచ్చగా కళకళలాడుతూ ఉంటుందో అక్కడ లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుందని మన పెద్దలు చెబుతూ ఉన్నారు. ఆ చెట్టు యొక్క గాలిని పీల్చటం వలన శరీరంలోని రోగాలు పోవటమే కాకుండా మన చుట్టూ ఉన్న నెగటివ్ ఎనర్జీ కూడా తొలగిపోతుంది. ఇంతటి మహత్తు ఉన్న ఈ మామిడి చెట్టు మొదట్లో మీరు ఈ 2026లో మొదటిగా వస్తున్నటువంటి pournami రోజున ఈ వస్తువును పడేయటం వలన మీ దశ మారిపోతుంది. ఒక గంటలో మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఇక మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. ఇంతటి ఈ రోజున మామిడి చెట్టు మొదట్లో ఏం పడేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, అంతకన్నా ముందు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. pournami రోజు రాత్రి సమయంలో లక్ష్మీదేవి భూలోకానికి వస్తుందని శాస్త్రవచనం. అటువంటి ఈ గొప్ప pournami రోజున ఎవరైతే చెట్టు మొదట్లో ఇది పడేస్తారో వారికి డబ్బు సమస్యలు అనేవి ఉండవు. pournami రోజున ఎటువంటి నియమాలను పాటించాలో కూడా ఇప్పుడు మనం ఈ వీడియోలో పూర్తి వివరంగా తెలుసుకుందాం. జనవరి 3వ తారీఖున pournami రోజున ఉదయం బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేవాలి. ఇక ఆ తర్వాత ఇల్లును వాకిలిని శుభ్రం చేసుకోవాలి. వాకిట్లో అందమైన ముగ్గులు పెట్టాలి. గడపను ముఖ్యంగా శుభ్రం చేసి గడపకి పసుపు రాసి కుంకుమ బొట్లను పెట్టాలి. ఎందుకంటే ఏ దైవమైనా మన ఇంట్లోకి ప్రధాన గడప నుంచి అలానే ప్రధాన ద్వారం నుంచి వస్తుంది కాబట్టి ఇల్లుని పరిశుభ్రంగా ఉంచుకోవాలి, ఆహ్లాదకరంగా ఉంచాలి. అంతేకాకుండా చాలా శుచిగా, శుభ్రతతో, సువాసన భరితంగా ఉంచుకోవాలి. ఎక్కడైతే శుచి, శుభ్రత, సువాసన ఉంటుందో అక్కడే లక్ష్మీదేవి నివసిస్తూ ఉంటుంది అని శాస్త్రవచనం. కనుక ఇల్లు ఎప్పుడూ కూడా చాలా శుభ్రంగా, శుచిగా ఉండాలి, సువాసన భరితంగా ఉండాలి. అంటే ఇంట్లో ధూపం వేయటం వంటివి చేస్తూ ఉండాలి. వారానికి ఒక్కసారి లేదా 2 సార్లు అయినా సరే ఇంట్లో ధూపాన్ని వెయ్యాలి. ఇలా వేయటం వల్ల ఇంట్లో ఏ నెగటివిటీ ఉన్నా అలానే ఇంట్లో మూలన నెగటివిటీ ఉన్న ఎనర్జీ ఉన్నా తొలగిపోతుంది. ఇలా తొలగిపోతే ఇంట్లోకి ఒక పాజిటివ్ అనేది వస్తుంది. ఈ పాజిటివ్ ఎనర్జీ అనేది మనల్ని విజయాల వైపు అడుగులు వేయటానికి ఎంతగానో ప్రోత్సహిస్తుంది. కాబట్టి ఇంట్లో ఖచ్చితంగా నెగటివిటీ లేకుండా చూసుకోవాలి. ఆ నెగటివిటీని సంపూర్ణంగా తొలగించే శక్తి పౌర్ణమికి ఉంటుంది. కాబట్టి pournami రోజులలో కొన్ని రకాల పరిహారాలు చేయటం వలన ఖచ్చితంగా మారిపోతుంది. అందులోనూ ఈ pournami రోజుల్లో ఇంట్లో తప్పకుండా ధూపం వేయాలి. దానితో పాటు ఇంట్లో ధూపం వేయటంతో పాటు ఈ pournami రోజున ఎవరైతే ఇల్లు తుడిచే నీటిలో కొంచెం రాళ్ల ఉప్పును వేసి ఇల్లు తుడిస్తే మనకి నెగటివిటీ అనేది తొలగిపోతుంది. ఇప్పుడు మనము మామిడి చెట్టు మొదట్లో ఏం పడేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం.
pournami రోజున మీరు ఒక పావు కేజీ లేదా అర కేజీ బెల్లం కుందును తీసుకోండి. మనకు మార్కెట్లో ఒక 10 రూపాయలు, 20 రూపాయలు, 30 రూపాయలు పెడితే మనకు బెల్లం వస్తుంది కదా. ఇలా ఒక పావు కేజీ కానీ లేదా అర కేజీ బెల్లం కుందును తీసుకోండి. ఇలా బెల్లం కుందును తీసుకునే ముందు మనము శుచిగా శుభ్రంగా ఉండాలి. ఇల్లు కూడా శుభ్రంగా ఉండేలాగా చూసుకోండి. ఈ పరిహారం అనేది పొద్దున్నుంచి సాయంత్రం వరకు ఎప్పుడైనా చేయవచ్చు. దీనికి సమయం అంటూ సందర్భం అంటూ ఏమీ లేదండి. కానీ మధ్యాహ్నం సమయంలో మాత్రం 1 గంట నుండి 2 గంటల మధ్య ప్రాంతంలో మనము ఈ పరిహారం అనేది చేయకుండా ఉంటే బాగుంటుంది. ఇక మిగతా సమయాలలో ఏ సమయంలో చేసినా కూడా పర్వాలేదు. అలాగే ఈ పరిహారం అనేది సాయంత్రం సమయంలో చేస్తే మనకు ఫలితం అనేది అధికంగా ఉంటుంది, తొందరగా వస్తుంది. సాయంత్రం 4 గంటల ప్రాంతం నుంచి 8 గంటల 30 నిమిషాల లోపు ఏ టైంలో చేసినా కానీ మనకు ఫలితం అనేది చాలా తొందరగా వస్తుంది. మనము ముందుగా బెల్లం కుందునైతే తీసుకోండి. మనము ఎడమ చేతిలో బెల్లం కుందును పట్టుకొని కుడి చేతితో ఇప్పుడు చెప్పినట్లు విధంగా చేయండి. బెల్లం కుందును చేతిలో పట్టుకున్న తర్వాత మనము కుడి చేతితో రెడ్ కలర్ స్కెచ్ పెన్నునైతే తీసుకోండి. ఈ పరిహారానికి రెడ్ కలర్ స్కెచ్ పెన్ను వాడితేనే మనకు పర్ఫెక్ట్గా పనిచేస్తుంది పరిహారం అనేది. మనకు కాదని వేరే కలర్ స్కెచ్ పెన్నులు అసలు వాడకూడదు. రెడ్ కలర్ స్కెచ్ పెన్నులు మాత్రమే వాడండి. బెల్లం కుందును చేతిలో పట్టుకున్న తర్వాత కుడి చేతితో రెడ్ కలర్ స్కెచ్ పెన్నును పట్టుకొని మనకు ఏదైతే తీరని కోరిక ఉంటుందో, మనకు ఏదైతే ఆ కోరిక తీరదో ఎప్పటి నుంచో మనము అనుకుంటూ ఉంటాము కదా, ఈ కోరిక నెరవేరాలి అని కోరుకుంటూ ఉంటాము కదా. అయినా కూడా మనము ఎన్ని పూజలు చేసినా కూడా ఆ కోరిక అనేది నెరవేరటం లేదు. మనము చాలా బాధలు పడుతూ ఉన్నాము, లేదా మాకు అప్పుల సమస్యలు ఉన్నాయి, మా అప్పులు తీరిపోవటం లేదు, మేము ఆర్థిక సమస్యలతో సతమతమైపోతూ ఉన్నాము, మాకు పిల్లలు కలగటం లేదు, మా పిల్లలు కలగాలి అని కోరుకుంటూ ఉంటాము కదా. లేదంటే మా పిల్లలు చదువులో వెనకబడి ఉన్నారు, లేదంటే మా పిల్లలు చెప్పిన మాట వినటం లేదు. ఇలా మనకు ఎన్నో రకాల సమస్యలు అనేవి వెంటాడుతూ ఉంటాయి, ఎన్నో రకాల బాధలు అనేవి వెంటాడుతూనే ఉంటాయి. కాబట్టి ఇలా మనకి చాలా రకాల సమస్యలు ప్రతి ఇంట్లో ఉంటాయి కదా. ఇలా మీకు ఈ సమస్య ఉంటుందో ఆ సమస్యను ఖచ్చితంగా సంకల్పం చెప్పుకొని గట్టిగా మీరు రెడ్ కలర్ స్కెచ్తో మీరు బెల్లం కుందుపై గట్టిగా సంకల్పం చెప్పుకొని అయితే ఈ యొక్క కోరికను అంటే మీరు ఏదైతే అనుకుంటున్నారో ఆ కోరికను రాయండి. ఇలా ఆ కోరికను రాసేటప్పుడు ఎవరికీ తెలియకుండా చేస్తే మనకు ఫలితం అనేది చాలా తొందరగా చాలా తొందరగా వస్తుంది అన్నమాట.
కాబట్టి ఎవరికీ తెలియకుండా ఈ పరిహారం అనేది చేయండి. మీ ఇంట్లోని వారికి తెలిసినా పర్వాలేదు. కానీ బయటి వారికి తెలియకుండా అలాగే ఈ పరిహారం అనేది చేయండి. ఇలా మీ యొక్క కోరికను అయితే బెల్లం కుందు పైన రాసిన తర్వాత దానిని తీసుకుని వెళ్ళి మీ పూజా గదిలో కాసేపు అంటే ఒక 10 నుంచి 15 నిమిషాల మధ్య వరకు ఉంచండి. దాని వలన ఆ బెల్లం కుందుకు మీ కోరికను తీర్చే శక్తి అనేది వస్తుంది. తర్వాత ఇప్పుడు ఆ బెల్లం కుందును చేతిలో పట్టుకొని లక్ష్మీదేవిని గట్టిగా సంకల్పం చెప్పుకోండి. లక్ష్మీదేవికి మీ యొక్క కోరికను చెప్పుకొని మీరు మామిడి చెట్టు దగ్గరకు వెళ్ళండి. మీ ఇంటికి దగ్గరలో ఏ చెట్టు ఉన్నా సరే, అంటే మామిడి చెట్టు ఉంటుంది కదండి. అలా మీ ఇంటికి దగ్గరలో ఉన్నా లేదా మీ ఇంటికి దూరంలో ఉన్నా మీ వీలును బట్టి మామిడి చెట్టు దగ్గరకు వెళ్ళండి. మామిడి చెట్టు దగ్గరికి వెళ్ళిన తర్వాత మామిడి చెట్టుకు నమస్కారం చేసుకోండి. మామిడి చెట్టుకు నమస్కారం చేసుకుని వీలైతే మామిడి చెట్టుకు ఒక చెంబుడు నీటిని సమర్పించండి. అలా నీటిని సమర్పించిన తర్వాత చెట్టు చుట్టూ 3 ప్రదక్షిణలు చేయండి. ఇక ఆ తర్వాత మీ చేతిలో ఉన్న బెల్లం కుందును చిన్న గొయ్యి తీసి పాతిపెట్టండి. తరువాత మామిడి చెట్టును 11 సార్లు తాకండి. అలాగే వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చి కాళ్ళు చేతులు శుభ్రంగా కడుక్కోండి. ఇంట్లోకి వెళ్ళి దేవుడికి నమస్కారం చేసుకోండి. అప్పుడు మనము కోరుకున్న కోరిక ఏదైతే ఉంటుందో ఆ దేవుడికి చేరుతుంది. మనకి ఒక గంటలోనే రిజల్ట్ అనేది వస్తుంది. తప్పకుండా మీరు ఏ కోరికనైతే కోరుకుంటున్నారో తప్పకుండా ఆ కోరికనైతే నెరవేరుతుంది అన్నమాట. అందుకు అవకాశం అనేది ఎక్కువగా ఉంటుంది. ఒక గంటలోనే రిజల్ట్ అయితే వస్తుంది. కాబట్టి ఈ విధంగా మామిడి చెట్టు మొదట్లో ఇది పడేసి మీ యొక్క ఆర్థిక బాధల నుంచి కష్టాలన్నింటినీ కూడా పోగొట్టుకొని మీరు మీ కుటుంబంతో ఆయురారోగ్యాలతో, సుఖ సంతోషాలతో, అష్టైశ్వర్యాలతో వర్ధిల్లండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఈ వీడియో నచ్చితే కామెంట్ బాక్స్లో ఓం లక్ష్మీదేవి నమః అని తప్పకుండా కామెంట్ అయితే చేయండి. ఈ వీడియోని మీరు పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.